అందరికీ నమస్కారం అండి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండీ కూటమిలో పొత్తులు కుదరడం లేదా? MIM ఇండీ కూటమిలో కొనసాగుతామన్న ఎంఐఎంకి తిరిగి ఆహ్వానం కూడా పంపకపోవటంపై, ఎటువంటి సమాధానం చెప్పకపోవటంపై ఆ పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ ఎన్నికల్లో 100 స్థానాల్లో మేము పోటీ చేస్తాం, మా విస్తరణని పెంచుకుంటాం అంటూ బీహార్లో తృతీయ ఫ్రంట్ శక్తిగా తామే ఉంటాం, ఎన్డీఏ ఇండీ కూటమిలు కాదంటూ బీహార్లో కొత్త శక్తిని మేము ఆవిర్భవిస్తామంటూ ఆ పార్టీ అధినేత సంచలన వ్యాఖ్యలు చేశారు. MIM ప్రభావం ఎంత బీహార్లో? గత ఎన్నికల్లో 5 స్థానాలు సాధించిన ఆ పార్టీ 20 స్థానాల్లో పోటీ చేసి 5 స్థానాల్లో విజయం సాధించిన ఆ పార్టీ ఇప్పుడు 100 స్థానాల్లో పోటీ చేస్తానంటుంది. గతంలో 5 స్థానాల్లో గెలిచి మిగతా 15 స్థానాల్లో కూడా indiakutami అభ్యర్థులైన ఆర్జేడీ, కాంగ్రెస్ వామపక్షాల్ని ఇబ్బంది పెట్టింది. కేవలం 20 స్థానాల్లో పోటీ చేసి ఇప్పుడు 100 స్థానాల్లో పోటీ చేస్తుంటుంది MIM. ఆ రాష్ట్రంలో ముస్లిం జనాభా 17%. ఒక్క సీమాంచల్ ప్రాంతంలోనే MIM 5 స్థానాలు గెలుచుకుంది. అక్కడే 40% ముస్లిం ఓట్లు ఉన్నాయి. అందుకనే ఈ మధ్య అక్కడ MIM నేత అసదుద్దీన్ Owaisi పర్యటించాడు. ఎలాగో ఇండి కూటమిలో పొత్తులో ఉంటామంటూ అక్కడ ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయని ఆశించారు. కానీ indiakutami ఎంఐఎంని చేర్చుకోలేదు. ఫలితంగా ఇప్పుడు ఆ ప్రాంతంపై పట్టు పెంచేందుకు ప్రయత్నిస్తున్నారు అక్కడ నేతలు. 24 స్థానాలున్న సీమాంచల్ ప్రాంతంలో పట్టు కోసం ఆ పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. ఇది ఎవరిని కలవరపెడుతుంది ఈ విషయం? గత 2020 ఎన్నికల్లో పాఠాలను కాంగ్రెస్ ఎందుకు నేర్చుకోలేకపోతుంది? ఆర్జేడీ 243 ఉన్న అసెంబ్లీ స్థానాల్లో 120 సీట్లు మాత్రమే కరెక్ట్గా మ్యాజిక్ ఫిగర్కి 2-3 స్థానాలు ఎక్కువ కంటేనే ఆనాడు ఎన్డీఏకి వచ్చింది. 5 ఇండిపెండెంట్లు ఎంఐఎంతో కలిపి 8 చోట్ల గెలిచారు. మరి ఎంఐఎంని కలుపుకోపోవటంపై చాలా విమర్శలు వస్తున్నాయి. విపక్షాలన్నీ ఏకం చేస్తేనే కదా ఎన్డీఏ కూటమిని మనం దించేది అంటూ కొంతమంది కాంగ్రెస్ ఆర్జేడీపై విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ముస్లిం ప్రభావం ఉన్న ప్రాంతాల్లో MIM ఓట్లు పొందితే ఆ నష్టం ఎవరికి, ఇండి కూటమికి కాదా అంటూ చాలామంది తమ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
కాంగ్రెస్, ఆర్జేడీ, వామపక్షాలు వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు. అటుపక్క జేడీయూ, bjp వాళ్ళు పోటీ చేస్తున్నారు. MIM తృతీయ ఫ్రంట్ శక్తిగా ఎదుగుతామంటుంది. దీనివల్ల నష్టపోయేది కాంగ్రెస్, ఆర్జేడీ, వామపక్షాలే కదా. గతంలో కూడా ఇదేగా జరిగింది. ఈసారి వాళ్ళు 100 స్థానాల్లో పోటీ చేస్తామంటున్నారు. మరి కాంగ్రెస్, ఆర్జేడీ ధైర్యం ఏమిటి? గత ఎన్నికల్లో 5 మంది ఎమ్మెల్యే గెలిస్తే ఆ వాటిలో నలుగురు ఆర్జేడీ వైపు వచ్చారు. అంటే ఇంకా MIM పార్టీ ఎమ్మెల్యేలే మన పక్క ఉన్నారు కదా, ఇక్కడ ఇంక పార్టీ ఏముందని వాళ్ళు అనుకుంటున్నారా ఆర్జేడీ? మరి MIM బలం ఎంత? గత ఎన్నికల్లో 1.5% ఆ పార్టీకి వచ్చిన ఓట్ షేర్, 5 మంది ఎమ్మెల్యేలు. మరి అక్కడ ముస్లిం ప్రభావం ఉన్న ప్రాంతాల్లో అసదుద్దీన్ Owaisi ఎన్నికల ప్రచారం చేసి కాంగ్రెస్, ఆర్జేడీ పడే ఓట్లని MIM తీసుకెళ్తే నష్టపోయేది ఎవరు? కాంగ్రెస్, ఆర్జేడీనే కదా. ఇది గతంలో ఉత్తరప్రదేశ్లో కూడా ఇలానే జరిగింది. అక్కడ MIM పోటీ చేసి సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ని సీఎం కాకుండా చేసిందనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా MIM సొంతంగా పోటీ చేస్తే మిగతా ఇతర పార్టీని కలుపుకొని పోటీ చేసినా కానీ ఆ నష్టం కాంగ్రెస్, ఆర్జేడీకే ఉంటుంది, ఎన్డీఏకి ఎటువంటి నష్టం ఉండదు అంటూ కొంతమంది చర్చిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఈ నిర్ణయం ఎలాంటి నిర్ణయం? కాంగ్రెస్ మేలు చేస్తుందా, bjp కి మేలు చేస్తుందా? అసలుకి అక్బరుద్దీన్ MIM ఎన్ని స్థానాల్లో గెలుస్తుంది అనే విషయాలు తెలియాల్సి ఉంది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.